కదా. ఇప్పుడు టూ ఇయర్స్ అయితేనే ఇస్తలేదు. మనమేమో చలాన్లు బాకీ ఉంటేనేమో మన అకౌంట్లోకి వెళ్ళి డిడక్ట్ చేయమంటుంది సీఎం. మరి ఇవన్నీ బాకీ ఉన్నాడు కదా, మరి బాకీ ఉంటే వాళ్ళు కూడా ఖజానా నుంచి మనకు డైరెక్ట్ అకౌంట్లోకి రావాలి కదా, ఇయ్యాలే తీసుకోవాలా? మరి తీసుకునే తీసుకుంటా కానీ ఇయ్యాల్సింది ఇయ్యదు అన్నందుకు వాళ్ళకి బుద్ధి చెప్పాలి. ఇప్పుడు మనం ఎట్లయినా బీఆర్ఎస్ పార్టీకి సపోర్ట్ చేయాలి. పథకాలు పెట్టించింది ఏంటంటే మేము ఇవన్నీ చేస్తామని చెప్పేసి. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మహిళలకు సంబంధించి పెన్షన్ రెండు వేల ఐదు వందలు ఇస్తాను కదా ప్రతి నెల. సో ఇన్ని మంత్స్లలో అరవై రెండు వేల ఐదు వందలు బాకీ ఉన్నారు. వృద్ధులకు, బీడీ కార్మికులకు నాలుగు వేల పెన్షన్ చేస్తున్నారు కదా, ఇంతవరకు వేయలేరు కదా. ఈ గవర్నమెంట్ వచ్చిన తర్వాత యాభై వేలు బాకీ ఉన్నారు ఒక్కొక్కరికి. దివ్యాంగులకు ఆరు వేలు పెన్షన్ చేస్తున్నారు, ఒక్కొక్కరికి యాభై వేలు బాకీ ఉన్నారు. మరి అదేవిధంగా కళ్యాణలక్ష్మి షాద్ ముబారక్ కింద తులం బంగారం బాకీ ఉన్నారు. మరి విద్యార్థులకు స్కూటీ ఇస్తున్నారు ఆడపిల్లలకు, అది బాకీ ఉన్నారు. ఫీజు రియంబర్స్మెంట్ కింద వాళ్ళ కాలేజ్ పిల్లలకు ఫీజు ఇస్తున్నారు, డబ్బులు ఇస్తున్నారు, అది ఎనిమిది వేల కోట్ల రూపాయలు బాకీ. రైతు భరోసా కింద లక్ష పన్నెండు వేలు బాకీ, రుణమాఫీ కింద రెండు లక్షలు బాకీ. తర్వాత వరి పంటకు ఐదు వందలు బోనస్ ఇస్తామని పన్నెండు వేల ఐదు వందల బాకీ. తర్వాత నాలుగు పంటలకు ప్రతి ఎకరాకు పదిహేను వేలు ఇస్తున్నారు కదా, దానికి యాభై వేలు బాకీ. రైతు కూలీలకు అదేవిధంగా కౌలు రైతులకు ఇస్తా అని చెప్పేసి అన్నారు, పన్నెండు వేల రూపాయలు, దానికి ఇరవై నాలుగు వేలు బాకీ. రెండు సంవత్సరాలు అవుతుంది బాకీ. నిరుద్యోగులకు రెండు లక్షల ఉద్యోగాలు ఇస్తామన్నారు, మరి నిరుద్యోగ భృతి తొంభై ఆరు వేలు బాకీ. విద్యార్థులకు భరోసా కార్డు కింద ఐదు లక్షలు కార్డు ఇస్తున్నారు, అది కూడా బాకీ. ఆటో కార్మికులకు పన్నెండు వేలు ఇస్తున్నారు, రెండు సంవత్సరాలకు ఇరవై నాలుగు వేలు బాకీ. సో ఇవన్నీ వాళ్ళు ఇచ్చిన గ్యారంటీలో ఒక్కటి కూడా చేయలేదు కాబట్టి ఇవన్నీ చేయమని చెప్పేసి అడుగుతూ వాళ్ళు మనకు బాకీ ఉన్నారని మీకు ఇస్తున్నాం. అకౌంట్ నుంచి డిడక్ట్ చేయమంటున్నారు కదా, మరి ఇవన్నీ వాళ్ళు కూడా బాకీ ఉంటారు కదా, వాళ్ళు కూడా మనకి ఇవ్వాలి లేదా, మన అకౌంట్లో వేయాలి కదా, ఇచ్చి పుచ్చుకోవాలి కదా. అందుకనే మరి కాంగ్రెస్ పార్టీ నిలవేర్చలేదు కాబట్టి బీఆర్ఎస్ పార్టీకి సపోర్ట్ చేయండి. రేపు పొద్దున మున్సిపల్ ఎలక్షన్స్లో అన్ని విధాలుగా మీకు అందుబాటులో ఉంటాం, సరేనా? మర్చిపోకండి. బాకీ కార్డులు ఇస్తున్నాం బీఆర్ఎస్ పార్టీ తరఫున. వాళ్ళు ఏం చెప్పిండ్రు, మనకు రైతు భరోసా ఇస్తున్నారు, ఇస్తున్నారా? రైతు భరోసా ఇస్తలేరు.
ఇస్తలేరు, ఏది ఇస్తలేరు.
మరి ఏది ప్రతి మహిళకు రెండు వేల ఐదు వందలు ఇస్తున్నారు, ఇస్తలేరు. అంటే ఇరవై నాలుగు నెలలు అవుతుంది వాళ్ళు వచ్చి, దానికోసం అరవై రెండు వేల ఐదు వందలు బాకీ ఉన్నారు ఒక్కొక్క మహిళకు.
ఇస్తలేరు. అవును.
వాళ్ళు ఏమన్నారు, వంద రోజులలో వేస్తాన్నారా లేదా?
అవును.
వంద రోజులు అయిపోయి ఇప్పుడు ఇరవై ఐదు నెలలు అవుతుంది కాబట్టి ఒక్కొక్కరికి రెండు వేల ఐదు వందలు చెప్తున్నా అంటే అరవై రెండు వేల ఐదు వందలు బాకీ. మీ అటువంటి వాళ్ళకి పెన్షన్ రెండు వేలు నాలుగు వేలు చేస్తున్నారు కదా ఇటువంటి వాళ్ళకి, దానికోసం చేయలేదు కదా, యాభై వేలు బాకీ వీళ్ళకి ఒక్కొక్కరికి.
అవును.
వికలాంగులకు ఆరు వేలు చేస్తున్నారు, యాభై ఆరు వేలు బాకీ వాళ్ళకు కూడా. తర్వాత కళ్యాణ లక్ష్మి తులం బంగారం ఇస్తున్నారు కదా, అది బాకీ. తర్వాత పిల్లలకు ఆడపిల్లలకు స్కూటీ ఇస్తున్నారు, అది కూడా బాకీ. ఫీజు రియంబర్స్మెంట్ ఇస్తున్నారు, ఎనిమిది వేల కోట్ల రూపాయలు బాకీ. రైతు భరోసా, రైతు రుణమాఫీకి సంబంధించి బాకీ. ఇందా పెట్టే మరి వరి పంటకు ఐదు వందలు బోనస్ ఇస్తాన్నారు, పన్నెండు వేల ఐదు వందల కోట్లు బాకీ. తర్వాత నాలుగు పంటలకు ప్రతి ఎకరాకి పదిహేను వేల రూపాయలు ఇస్తున్నారు, అది యాభై వేలు బాకీ. మరి రైతు కూలీలకు, కౌలు రైతులకు పన్నెండు వేలు ఇస్తున్నారు, ఇరవై నాలుగు వేల రూపాయలు బాకీ వాళ్ళకి. నిరుద్యోగులకు రెండు లక్షల ఉద్యోగాలు ఇస్తున్నారు, నిరుద్యోగ భృతి నాలుగు వేలు ఇస్తున్నారు, అంటే తొంభై ఆరు వేల రూపాయలు బాకీ. ఒక్కొక్క యువకుడికి చదువుకున్నని ఉద్యోగం రానటువంటి వాళ్ళకి తొంభై ఆరు వేల రూపాయలు బాకీ ఉన్నారు. ఇప్పుడు విద్యా భరోసా కార్డు కింద ఐదు లక్షల రూపాయలు ఇస్తున్నారు, అది కూడా బాకీ. ఆటో కార్మికులు వాళ్ళకి ఫ్రీ బస్ చేస్తుంది కదా, ఆటో కార్మికులకు పన్నెండు వేలు ఇస్తామన్న సంవత్సరానికి, రెండు సంవత్సరాలు ఇరవై నాలుగు వేల రూపాయలు వాళ్ళకు కూడా బాకీ. ఇవన్నీ బాకీ ఉన్నారు కాబట్టి వాళ్ళ ముఖాలు వాళ్ళు వచ్చినప్పుడు ఇంటి ముంగడ వచ్చిన వాళ్ళ ముఖాల మీద అడగండి, ఇవన్నీ ఇస్తాన్నారు ఏమైంది, ఎందుకు ఇవ్వలేదని.
ఇప్పుడు మా పిల్లలే చదివిన ఎవరికి డ్యూటీలే లేవు.
సరే సరే మేడం.
ఇప్పుడు అందరికి ఇక్కడ.
महिलाओं को टू थाउजेंड फाइव हंड्रेड देते बोले हर महीना नहीं दिया, इसलिए दो साल में sixty two thousand five hundred pending है। वैसा पेंशन बढ़ाते बोले चार सौ चार हजार तो फिफ्टी थाउजेंड ऐसा सब कुछ पेंशन, వికలాంగుల పెన్షన్, తులం బంగారం, స్కూటీ, ఫీజ్ ఫీజు రింబర్స్మెంట్ కూడా ఎయిట్ థౌసండ్ క్రోర్స్ పెండింగ్ है. ऐसे రైతు భరోసా, రైతు రుణమాఫీ, నిరుద్యోగ భృతి, వరి పంట బోనస్ और రైతు కూలీలు उन लोगों को ट्वेल्व थाउजेंड देते बोले वो भी बाकी है। ऑटो कार्मिक को टू थाउजेंड देते बोले वो भी बाकी है। विद्या भरोसा कार्ड फाइव लाख देते बोले वो भी बाकी है। इसलिए कांग्रेस को हटाना, बीआरएस को लाना। రైతు రుణమాఫీ రెండు లక్షలు చేస్తామన్నారు, అది బకాయి ఉంది. రైతులకు సంబంధించి ఏదైతే రైతు భరోసా ఇస్తామన్నారో ఒక్కొక్క రైతుకు ఒక లక్ష పన్నెండు వేల రూపాయలు బకాయి ఉంది. అదేవిధంగా బోనస్ ఐదు వందల రూపాయలు బోనస్ ఇస్తామన్నారు, దానికోసం ఒక్కొక్క రైతుకు పన్నెండు వేల ఐదు వందల రూపాయలు బకాయి పడ్డాయి. అదేవిధంగా నాలుగు పంటలకు ప్రతి ఎకరా కంటే ఒక్కొక్కరికి యాభై వేల రూపాయలు బకాయి పడ్డట్టే లెక్క. రైతు కూలీలకు, కౌలు రైతులకు నెలకు పన్నెండు వేలు ఇస్తామని చెప్పేసి చెప్పి సంవత్సరానికి ఇరవై నాలుగు వేల రూపాయలు బకాయి పడ్డది. అదేవిధంగా నిరుద్యోగులకు రెండు లక్షల ఉద్యోగాలు ఇస్తామన్నారు, అదేవిధంగా వాళ్ళకి నెలకి నాలుగు వేల రూపాయలు నిరుద్యోగ భృతి ఇస్తున్నారంటే ఈ రెండు సంవత్సరాల కాలంలో తొంభై ఆరు వేల రూపాయలు మరి నిరుద్యోగ యువతకు బాకీ పడడం జరిగింది. అదేవిధంగా విద్యా భరోసా కార్డు కింద ఐదు లక్షల రూపాయలు ఇస్తామన్నారు, అది కూడా బకాయి పడ్డది. ఆటో వాళ్ళకి ఏంటంటే బస్సులు ఫ్రీ ఇస్తున్నా మీ బతుకు ఆగం కావద్దు అని చెప్పేసి వారికి సంవత్సరానికి పన్నెండు వేలు ఇస్తామన్నారు. ఈ రెండు సంవత్సరాల కాలంలో ఇరవై నాలుగు వేల రూపాయలు వారికి బకాయి పడ్డారని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తాను. ఈ కాంగ్రెస్
MFSN ఛానల్కు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.